Hi friends, welcome to our channel. ముందుగా ఈరోజు టాపిక్ ఏంటంటే, సంవత్సరం సెవెంటీ పర్సెంట్ లూజర్స్గా మిగిలాము. దానికి వచ్చిన ప్రధాన లోపం ఏంటి, ఈసారి మనం చేయకూడని పనులేంటి, అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మిర్చి వేయాలనుకున్న ప్రతి ఒక్కరూ పది నిమిషాలు కేటాయించి ఈ వీడియో చివరి వరకు చూడండి. Okay friends, thank you thank you for watching. And రైతుకు సంబంధించి ఏ రంగంలో లాభాలు ఎక్కువ ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ముందుగా టాపిక్లోకి వెళ్తే, ఈ సంవత్సరం మనం చేసిన మిస్టేక్స్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ బాగా అధిక లాభాలు వచ్చేసాయి అని చెప్పి వడివడిగా వెళ్ళి పొలాలు తీసుకొని అది మంచి పొలం మనకు ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అని ఆలోచించకుండా వేయటం వలన వర్షాలు సరిగ్గా పడక లాసు వచ్చిన కారణాల్లో ఇదొకటండి. అదేవిధంగా ఎల్నినో ఎఫెక్ట్ వల్ల పెట్టుబడి బాగా పెరిగిపోయింది, కాపు లేదు, దిగుబడి లేదు. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే ఖచ్చితంగా లానినో వస్తుందండి. ఆగస్టు కల్లా వర్షాలు స్టార్ట్ అవుతాయి. మొక్కలు రెడీ అయ్యేటట్టు చూసుకోండి. లేదా మన పొలం రెడీ చేసుకున్నా కానీ వర్షం పడిన తర్వాతే, వర్షాలు పడి వాతావరణం కూల్ అయిన తర్వాతే మనం మొక్కలు నాటుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పది రోజులు ఇరవై రోజులు లేదా ఒక నెల లేట్ అయిన వల్ల వచ్చిన నష్టం ఏం లేదండి. కాకపోతే మనం కొంచెం సత్తు ఎక్కువ ఇచ్చుకొని త్వరగా మొక్కను పెంచుకోవచ్చు. సారవంతమైన నేలలు ఎంచుకోకుండా ఏదో ఒక నేలలే అన్నట్లు వేసిన రైతులు మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం లాస్ అయ్యారు. ఈసారి అలా జరగకుండా ముందుగానే మనం పొలం తీసుకునేటప్పుడే మంచి పొలం తీసుకొని పొలాన్ని మంచిగా రెడీ చేసుకొని తీసుకునేటప్పుడే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రైతులతోటి మాట్లాడుకొని ఆ పొలాన్ని తీసుకునేటప్పుడు అదేవిధంగా ఎరువు తోలుకొని వర్మీ కంపోస్ట్ కూడా, వర్మీ కంపోస్ట్ ఎంత ఎక్కువగా ఉంటే పొలం అంత బాగా పండుతుందండి. ఎరువు కూడా ఆవుల ఎరువు కానీ గేదెల ఎరువు కానీ యూజ్ చేసుకోండి. ఆవుల ఎరువు అయితే నాణ్యమండి, ఎందుకంటే కలుపు సమస్య తగ్గుతుంది. అదేవిధంగా డ్రిప్ సిస్టమ్ ఉంటే ఇంకా చాలా మంచిదండి, ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడతాయి. తర్వాత పొలం రెడీ చేసుకున్న తర్వాత వాతావరణం కూల్ అయిన తర్వాతే మనం స్టార్ట్ చేసుకుంటే పెట్టుబడి తగ్గుతుంది. నెల రోజులు ఇరవై రోజులు లేట్ అయినందువల్ల పెద్ద నష్టమేమి ఉండదండి. ఇప్పుడు విత్తనాలు తీసుకునేటప్పుడు మంచి సీడ్ ఎంచుకోండి. ఎందుకంటే తేజ రకం వేసేవాళ్ళు డబల్ టూ డబల్ టూ లేదా బంజారా. కానీ కొన్ని ప్రాంతాల్లో ఈ సంవత్సరం వాటర్ అందక ట్యాంకర్లతో తోలి ఇంకా వర్షం మీద ఆశలు వదులుకొని దున్నేసిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా బొబ్బరు వచ్చి తీసేసిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. తెగుల్ని తట్టుకుంటుందంటే అది తేజ రకంలో యశస్విని, అదేవిధంగా డబల్ టూ డబల్ టూ బాగా తట్టుకుంటుంది. Next Banjara, Ravi hybrid seeds వాళ్ళది బంజారా. ఈ మూడు రకాలు బాగానే ఉన్నాయి. వ్యవసాయ రంగంలో ఇంకొక లాభదాయకమైన రంగం ఏంటి అంటే పొట్టేల పెంపకం అండి. పొట్టేల పెంపకం రెండు విధాలుగా చేసుకోవచ్చు. షెడ్లోనే ఉంచుకొని మేత మొక్క చేసుకొని పోసుకోవచ్చు, లేదా ఇలా ఫ్రీ రేంజ్లో వదిలేసి పెంచుకొని సాయంత్రానికి ఇంటికి తోలుకొని వెళ్ళొచ్చండి. ఏదైనా ఒకటే అవుతుంది, ఖర్చు పెద్ద తేడా ఏం రాదండి. ఎందుకంటే ముప్పై పొట్టేళ్ళు ఉంటే ముప్పై గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయంటే ఒక ఎకరం మేత పెడితే వాటికి సరిపోతుంది. అవి త్రీ ఫోర్ మంత్స్లో మనం సేల్ చేసేయచ్చు. ఈ రేంజ్లో తిప్పినవికైనా సరే, షెడ్లో ఉంచి పెంచిన వాటికైనా సరే దానా ఒకే రకంగా ఉంటుంది. కాకపోతే మేత మాత్రం ఇట్లా ఫ్రీ రేంజ్లో తిరిగి మనం కోసి ముక్క చేసి పట్టించాల్సిన అవసరం లేదు. లేదు మన షెడ్లో పెంచుకునే పనికైతే కోసి మేత కోసుకొని మొక్క చేసుకొని పట్టించవచ్చు. దానికి ఎండు మేత ఎక్కువగా యూజ్ చేయాలండి. ఎండు మేత, పచ్చి మేత రెండు సమానంగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ టాపిక్ నచ్చుంటే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you thank you for watching.